పిల్లలిద్దరి హెల్త్ అయితే అస్సలు బాగాలేదండి. ఏంటో మంచి రోజులు వస్తాయి అనుకున్నప్పుడే ఇలా జరిగిపోతుంది. సో ఈ రోజు అయితే పోలియో డ్రాప్స్ వేయించడానికి అయితే వెళ్తున్నాను. ఎవరైనా మన ఫాలోవర్స్ లో 5 ఇయర్స్ బిలో పిల్లలు ఉంటే కంపల్సరీ మిస్ అవ్వకుండా పోలియో డ్రాప్స్ అయితే వేయించండి. దగ్గరలో ఉన్న కమిటీ హాల్ లేదంటే అంగన్వాడీ దగ్గర ఎక్కడో ఒక చోట అయితే కంపల్సరీ వేస్తారండి. అస్సలు మిస్ చేయకండి. 5 ఇయర్స్ బిలో ఉన్న పిల్లలకైతే కంపల్సరీ వేయించాలి. మా ఇద్దరు పిల్లలకైతే వేయించడానికి వచ్చాను. అప్పుడు రెన్సి పాపకి ఇంజెక్షన్స్ అన్నా సిరప్స్ అన్నా హ్యాపీగా వేసుకునేది. ఇప్పుడు బ్యాక్ టు బ్యాక్ బాగా సిక్ అయిపోతున్నారు పిల్లలు. ఏ దోషం ఉందో ఏమో తెలియదు కానీ పిల్లలు అయితే చాలా సఫర్ అవుతున్నారు. కంటిన్యూస్ గా 2 మంత్స్ నుంచి పిల్లలతో బాగా స్ట్రగుల్ పడుతున్నాను. రెన్సి పాపకి తగ్గిపోతుంది అమ్మయ్య అనుకునే లోపు రియాన్ బాబుకి అటాక్ అయిపోతుంది. మళ్ళీ రియాన్ బాబుకి తగ్గిపోతుంది అనుకునే లోపు మళ్ళీ రెన్సి పాపకి అటాక్ అయిపోతుంది. ఏం చేయాలో అసలు అర్థం కూడా కావట్లేదు. ఇంకా కొన్నిసార్లు అయితే మనమే ఇంత స్ట్రగుల్ పడుతున్నామంటే పిల్లలు ఎంత సఫర్ అవుతున్నారో అని ఏడుపు కూడా వచ్చేస్తుంది. ఇలా అయితే కాదని వాళ్ళ మామ అయితే కొన్ని మెడిసిన్స్ రాశారు. ఇంకా రెన్సి పాపకైతే తప్పనిసరి పరిస్థితిలో మళ్ళీ కెనులా పెట్టించాల్సి వస్తుంది. ఇంతకీ బర్త్డే వీడియోస్ ఎందుకు పోస్ట్ చేయలేదని చాలా మంది అడుగుతున్నారు కదా, నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. Thank you so much అండి.